ఘనంగా హోండా ఆల్ న్యూ అమేజ్ ఆవిష్కరణ. నేడు నల్గొండ పట్టణ కేంద్రంలోని మర్రిగూడలో గల ప్రైడ్ హోండా షోరూం నందు ఏర్పాటు చేసిన Honda all new Amaze third generation car ఆవిష్కరణ కార్యక్రమానికి నల్గొండ municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మారుతున్న కాలానికి అనుగుణంగా సరికొత్త టెక్నాలజీతో రూపొందిన Honda all new Amaze third generation కారును ఆవిష్కరించడం సంతోషంగా ఉందని, వినియోగదారులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. Pride Honda showroom general manager Kirit, assistant general manager Raghavendra, sales manager Damodar Reddy మాట్లాడుతూ, హోండా అమేజ్ థర్డ్ జనరేషన్ కార్ని నూతన టెక్నాలజీతో రూపొందించడం జరిగిందని, ముఖ్యంగా కార్లో rear A C vent, six air bags, ADAS system, cruise seats వంటి అధునాతన హంగులతో రూపొందించడం జరిగిందని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ శంకర్, హోండా షోరూం సిబ్బంది ప్రవీణ్, దీప, దేవిక, కవిత, లావణ్య, గోపి, శివప్రసాద్, సత్రెడ్డి, సురేష్, సైదులు, మహేష్, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
లాంచ్ చేసారు, అంత అయిపోయింది. బయటకు పోదురు కానీ కేక్ కటింగ్ ఒకటే ఆపిండ్రు, లేదంటే వాడికి వెళ్ళిపోదురు. వీడియోస్ అంటే పంపిస్తాను కానీ అది తీసుకుంటే అదే. రైట్ రైట్.
రేర్ మనకి ఏసీ వెంట్స్, ఈ సెన్సింగ్ ఫీచర్స్ రాలేదు ఇక్కడ. బిల్డ్ క్వాలిటీ కూడా ఎయిర్ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. Top end six air bags వస్తుంది.
హోండా కంపెనీ కంపెనీ వాళ్ళది థర్డ్ జనరేషన్ కార్ అమేజ్ ఇవాళ లాంచ్ చేయబడినది. ఇప్పుడున్న థర్డ్ జనరేషన్లో నడిచే ఫీచర్స్ అన్నీ దీంట్లో ఉన్నాయి, సేఫ్టీ మెజర్స్ ఉన్నాయి. సో ఇవి ఈ కారు మార్కెట్లో కొత్తగా లాంచ్ అయింది. ఇది కారు చాలా బాగుంది. దీన్ని అందరూ వినియోగదారులు వినియోగించాలని కోరుకుంటున్నాం.
షోరూమ్ వాళ్ళు ఈరోజు అమేజ్ థర్డ్ జనరేషన్ కొత్త కార్ తీసుకొచ్చి ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా, థర్డ్ జనరేషన్ అంటే ఫీచర్స్ అన్ని, అంటే సేఫ్ డ్రైవింగ్ కాబట్టి సేఫ్టీ మెజర్స్ బాగుండి తీసుకొచ్చింది వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరియు ఈరోజు లాంచ్ చేసిన మున్సిపల్ చైర్మన్ గారికి, ఈ కార్యక్రమంలో అబ్బు రమేష్ గారికి, మేనేజ్మెంట్ వారికి, అలాగే కౌన్సిలర్ శంకర్ గారికి అందరికీ కృతజ్ఞతలు చేసుకుంటూ, ఈ కార్ బాగుంది కాబట్టి ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఆల్ ఈరోజు గుడ్ ఈవినింగ్. ఈరోజు మన హీరో మన హోండా అమేజ్ లాంచింగ్ సందర్భంగా ప్రజాప్రతినిధి అయిన మన మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా వా- మహా ప్రీవియస్ వాహనదారులు కూడా రావడం జరిగింది. నేను ఈరోజు లాంచింగ్ ఏంటంటే, హోండా అమేజ్ ఫస్ట్ జనరేషన్ వచ్చేసి ఫోర్టీన్లో రిలీజ్ అయింది. ఆఫ్టర్ సెకండ్ జనరేషన్ వచ్చేసి సెవెంటీన్లో, ఇప్పుడు థర్డ్ జనరేషను. దీంట్లో హోండా వాళ్ళు వచ్చేసి మెయిన్గా సేఫ్టీ ఫీచర్స్ను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా air bags and A D A S system ఇవ్వడం జరిగింది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ, ఓకే, అదేవిధంగా అబ్బుగని రమేష్ గారికి, గుమ్మల మోహన్ రెడ్డి గారికి ఆ, ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
బ్రాండ్ అనేది ప్రపంచంలో చాలా famous brand in terms of comfort, safety. తర్వాత అది అయితే ఇప్పుడు వీళ్ళు ఈ నేను ఆల్రెడీ హోండా సిటీ యూజ్ చేస్తున్నాను. ఇంకా హాండా సిటీలో హైబ్రిడ్ వచ్చింది. ఆ హైబ్రిడ్లు కూడా ఈ షోరూంలో ప్రవేశపెట్టాలనే ఒక డిమాండ్ ఉంది. దాంతోపాటు ఇప్పుడు వీళ్ళు లాంచ్ చేస్తున్నటువంటి అమేజ్ లేటెస్ట్ ఫీచర్స్తో ఉన్నది కాబట్టి దీనికి చాలా బాగా డిమాండ్ ఉన్నది. నేను కూడా మా వైఫ్కి అది కొనాలని అనుకుంటున్నాను. ప్రస్తుతం she is using Ignis. Will switch over to that Amaze latest version. Thank you.
మేము వాడుతున్నటువంటి వెహికల్లలో అన్ని వెహికల్ల కంటే హోండా అనేది నెంబర్ వన్ బ్రాండ్గా చెప్పుకోవచ్చు.
ఇది కనపడాలి ఇట్లా మేనేజర్ పక్కన అటు కనపడదు బ్యాక్.
మేము ఎలివేట్ హోండా తీసుకుని వన్ ఇయర్ అయింది. దీనిలో ఆటోమేటిక్ బ్రేకింగ్ సిస్టమ్ కానీ, ఎడాస్ కానీ చాలా బాగున్నాయి. ఫీచర్స్ చాలా కంఫర్టబుల్గా ఉంది, చాలా బాగుంది. లేటెస్ట్గా తక్కువ రేట్లో కూడా అమేజ్ హోండా అనేది కూడా ఎడాస్ తీసుకురావడం చాలా మంచి శుభసూచకంగా భావిస్తున్నాను. చాలా బాగుంది, బ్రాండ్ మంచిది. ఎవరైనా దీనికి ప్రిఫర్ చేయవచ్చని తెలియజేస్తున్నాను.
ఆ, నా పేరు వినయ్.
ఇలా ఎవ్రీబడి brand నేను వద్దన్నా కానీ మా పిల్లలు చేసినట్టున్నారు.
నేను last year Honda City top variant తీసుకున్నాను. The రిఫైన్మెంట్ కానీ, సేఫ్టీ కానీ అండ్ వెహికల్ యొక్క స్టెబిలిటీ అండ్ మైలేజ్ ఓవరాల్గా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు the new Amaze third generation launch కోసం వచ్చాము. అండ్ ఈ వెహికల్లో వచ్చేసి మనకి సేఫ్టీ ఫీచర్ ఇంప్రూవ్మెంట్ చేశారు. ఎలా అంటే like A D A S and six air bag and strengthability, ఇవన్నీ కూడా కొంచెము ప్రీమియంకి ఇచ్చారు. With in the Customer adjustment budget అనమాట, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇచ్చారనమాట. Okay, and next the service quality and the sales, ఆ రెండు కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు నా వెహికల్ వచ్చేసి ఆ ఫోర్త్ సర్వీస్లో వస్తుంది. And still when the vehicle have purchase, అప్పటి నుంచి ఇప్పటిదాకా రిఫర్మెంట్ లెవెల్ కానీ స్మూత్నెస్ సేమ్ యాజ్ it ఈస్గా ఉంది. Thank for the Honda.